ప్రతి ఒక్క అభిమానులకి పెద్దలందరం కూడా ముఖ్యంగా రెండు వేల ఇరవైలో పది నాలుగు అమృత పైలాన్ పథకం శిలాపలకాన్ని ధ్వంసం చేసిన సంఘటన గురించి మాట్లాడే దాని మీద ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఆనాడు పెద్దలు ఉపరాష్ట్రపతి సింహమరి ముద్దుబిడ్డ వెంకయ్య నాయుడు గారు ఆనాడు కేంద్ర మంత్రి మంత్రివదీలుగా నారా లోకేష్ బాబు మంత్రివర్యులుగా కావలికి తాగునీటి పథకం కోసం తహతహలాడుతున్న మెట్ట భూమికి ఇబ్బందులను గుర్తించి ఆనాటి బేదా సోదరులు వారి వద్దకు వెళ్ళి ఆ ఫండ్స్ను శాంక్షన్ చేయించి వారి చేతుల మీదుగా పైలాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు మేము ప్రతిపక్షంలో రావిడి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యేగా మేము ఆయన అనుచరులుగా కొనసాగుతున్నాం ఈ విషయంలో ఆనాడు ప్రభుత్వం అధికార ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డ్యాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పని ఏ విధంగా అమలు పరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను ఎందుకంటే ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను ఎందుకంటే మీరందరూ కూడా సాక్ష్యం కుండ విలేకర్లు అందరూ కూడా ఆరదు నా దగ్గరికి పాపం ఆ కేఎస్ నోటోడు ఎవరు చెప్తే ఉబల మారోడు వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని నేను చాలా క్లారిటీగా చెప్పాను తొందరపడి దోకబాక పూర్తి అస్యూరెన్స్ తీసుకో జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే వదిలేసి వెనక ఇవ్వమను వెనక్కి కట్టుకోండి లక్షణంగా నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రామరెడ్డి ప్రతాప్ కుమారి కళ్యాణ మండపంలో అతను ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి మీరు అందరూ కూడా కూర్చోన్నారు మీరే సాక్ష్యం ఆ రోజు నేను రాను కూడా రానని చెప్పాను ఇది నాకు నచ్చల ఈ ఈ మీటింగ్ కూడా నేను రాను ఇది జరగని పని మాట చెప్తాడు మాట మీద నిలబడ్డు మధ్యలో నన్ను ఇరికిస్తాడు నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరులకు చెప్తే ఈరోజు వార్త నాగేశ్వరరావు ఆ రోజు కోటేశ్వరరావు అన్న ఎక్కడ తెలియదు నారాయణ అన్న కూడా ఉన్నాడు మధు కూడా ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి మన ఉన్నారు నేను కళ్యాణ మండపానికి మీటింగ్ జరిగే లాస్ట్ మినిట్లో వచ్చి కూడా మీకు ఒకటే మాట చెప్పారు గుర్తుంద బాగా వీడియోలు కూడా తీసుకునే సాక్ష్యాలు ఉన్నాయి స్పష్టంగా చెప్పా మీరు భరోసా తీసుకొని అందరూ ఐక్యమత్యంతో పోండి రాజకీయ పార్టీలకు అతీతంగా పార్టీ అధికారంలో ఉందని కాదు ఇది పార్టీ చేసే తప్పుల్ని అధికార పార్టీ తప్పుల్ని ఎత్తి చూపితేనే ప్రజాస్వామ్యంలో మంచి జరగద్ది ఏదైనా చెప్పిన తర్వాత ఆ నైట్ అంతా ఇంట్లో కూర్చొని రహస్య సమాలోచన చేశారు నన్ను అడిగారు అనా నీ వంతు ఖచ్చితంగా జర్నలిస్ట్ ప్రతాప్ రెడ్డి గారిని ఖచ్చితంగా డబ్బులు ఇస్తే నా వంతు నేను సాయం చేస్తాను మాటిచ్చా నేను ఇవ్వలేదని కూడా ఎక్కడ చాలు కానీ తెల్లారి సాయంత్రం పదవ తారీఖు తొమ్మిదో తారీఖు ఎనిమిదవ తారీఖు జరిగింది నాలుగో నెలలో మీటింగ్ వర్గం ఓపెన్ చేసింది కమ్మోళ్ళేంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచాతి నీచంగా నా పేరు లేకుండా శాసనసభ్యుడి పేరు లేకుండా శిలాపాలకం పెట్టారు ఈ శిలాపలకాన్ని చేయాలని కుట్రకోణం మనసులో పెట్టుకొని మేకవన్న పునిలాగా పైకి రామిడి ప్రతాపరెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉండగా ప్రతాపరెడ్డి అంటే అయ్యా మంచోడు దేవుడు సౌమ్యుడు అన్నా అని పిలుస్తాడు అమ్మ ఆత్మహత్య పలికిస్తా అని చెప్పి ఇదే నోడితే మేము అందరం కూడా చెప్తాం నమ్మాం కలిసి ప్రయాణం చేసాం చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చేపట్టాం కానీ రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్లి దగ్గర ఐదుగురు ఉంటారు పేర్లోనే ఇద్దరు ఉంటారు రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి నిద్ర లేచి ఎలా దోచుకోవాలా ఎలా వాడుకోవాలా ఎలా మనిషిని వదిలియాలా ఈ నైజమే రామిడి ప్రతాప్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం దానికి కాదా నేను అడిగేదానికి మీరే పత్రికాముఖంగా నిలదీస్తున్నా ఎందుకంటే పైలాన్ ఇరవై పదో నెలలో నా పది నాలుగు రెండు వేల ఇరవై నా ఇంటికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి రామిడి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉన్నటువంటి కొందరు ఒక వ్యక్తి పేరు అసలు పెట్ల అది తెలిసి పెట్టలేదో తెలియపెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు నా ఇంటికి వచ్చాడు వచ్చి తొమ్మిదిన్నర దాకా శిలా కొట్టి జర్నలిస్ట్ కబ్బుకి ఇవ్వాలంటే అప్పుడు దాకా శిలా పలకం కొడతాడు అనేది కూడా నాకు విషయం తెలియదు కూడా తెలియదు ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ కబ్బు అంటున్నాడు కదా ఇది జరిగే పని కాదు దీని వెనక ఏదో ఉందని అనుకున్నాను కానీ శిలా కొడతాడు నేను ఇచ్చా వచ్చాడు నాతో మాట్లాడారు నా ఇంట్లోకి వచ్చాడు ఇదే మాట కమ్మోళ్ళు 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 డాష్ వాళ్ళని వదలకూడదు ధ్వంసం చేయాలి ఇదే బూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు ఒక వ్యక్తి పేరు పెట్ల నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది వాస్తవాలు వానా కాదా తొమ్మిదిన్నర దాకా తప్పు ఈ సంస్కృతి తప్పు మంచి పద్ధతి కాదు నువ్వు వెనక స్థలం ఏ చేయదలుచుకుంటే లేదా ఒక రకర కొని మీ తమకే ఈ జర్నలిస్ట్ కప్ శాశ్వతంగా నిలిచిపోద్ది అని చెప్పి తప్పితే నేను ప్రోత్సహించాలా కావీలో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నాయకులు మన మాట్లాడుతున్నారు అయ్యా రాజకీయాల్లో నాకు రామిరెడ్డి ప్రతాపుడికి శిష్యుడి కాదయ్యా రామిరెడ్డి ప్రతాపుడికి నేను రాజకీయ గురువు నాయన ఇది తెలుసుకోండి వాస్తవాలు పెద్ద బాల శిక్ష ఎలా నేర్పిస్తాడో అలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్పించినటువంటి వ్యక్తిని నేను మంచి చెప్పాను ఎక్కలేదు నన్ను అందుకే దూరం చేసి కుయుక్తులు బన్నీ సమాజంలో నన్ను దోషించాలని చూశాడు ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమి చేయలేడు పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు నువ్వు ఇలాంటి మోసపు పనులు ఆరాచకాలు చేసేవు కాబట్టి నేను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉఫ్వా ఉఫ్ అంట ఆడగబోతు ఉఫ్ అయిపోతే పోతావు లక్షతో పోతావు నెక్స్ట్ టైం ఎందుకంటే నీ వెనక ఎవరు ఉండరు నీ నైజం శిలా పలకాన్ని ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటా వస్తున్నాం ఒక్కోటి ఒక్కోటి తప్పు చేసావు ఈరోజు పనిష్మెంట్ ఖచ్చితంగా అనిపిచ్చి తేడాల్సిందే మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శోకమాడు వచ్చి నన్ను బతి తీసుకొని పోయాడా లేదా అనేది శోకమాణి తన బిడ్డల సాక్షిగా వచ్చి కలుగోళ్ళ మాకు ప్రమాణం చేయమని చెప్పు నేను ప్రమాణం చేస్తాను ఎంతసేపు బదిలీలాడారో నేను ప్రమాణం చేస్తా వాళ్ళ నుంచి ప్రమాణం చేయ సంబంధం లేకుండా ఈ రోజు నీ జవానికి పైలాన్ వచ్చావు మిషన్ పంపించుకున్నావు మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు కొట్టించు నేను వచ్చా వాస్తవం చూసా ఇది పద్ధతి కాదని చెప్పా నువ్వు వెళ్ళా నాయకుడివి నీతో మేము ఫాలో అయ్యాం నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బయలుపరిశులం అయ్యాం ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది ఈరోజు పైలాను కూర్చిన విషయం మీద వేసింది ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పీ ప్రసాదరావు గారు కేసును క్లోజ్ చేసి మేమో చేసి ఉండాలి కోర్టులో అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు పాడుకుని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీని వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు వాస్తవం అయిపోయింది కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు అయా తప్పు అయింది నేను తప్పు చేశాను ఒప్పుకో నిజాయితీకి ఒప్పుకో ధైర్యం ఉండాలా నేను జైలు పోవచ్చుగా సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే నేను నమ్ముకున్న పాప విలేకరులలో జైల్లోనే ఉన్నారు కనీసం లాయను కూడా పెట్టలా నీ పాపాన్ని పోలా నువ్వు నిన్ను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసే బీళ్ళు లేదా ఒక్కడే బీళ్ళు తెచ్చుకున్నావు ఇంతకన్నా సిగ్గు శరంశం కావలి ప్రజలు ఆలోచించండి ఎందుకంటే బెయిల్ తెచ్చుకున్నావు మళ్ళీ వచ్చి కావలిలో తిరుగుతున్నావు వీధుల్లో నువ్వు అంటే మీరు ఆడన్నా సావండి మీరు ఇట్టన్నా పోండి నేను పబ్బం అయిపోయింది నేను నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో ఇదేనా రాజకీయ నైజ్యం ఆలోచించండి కావలి ప్రజలారా వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాన్ని కోలగొట్టించావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా వెళ్ళకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేము ఉన్నాం కానీ నువ్వు కొట్టించిన తర్వాత నేను అక్కడికి వచ్చి చెప్పా ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా ఇది వాస్తవం కాదా చెట్టి అడిగాడు నువ్వు కలువలమ్మ కానీ లేదా శివాలయం కానీ ప్రమాణం చేస్తావని అడిగాడు పాపం నువ్వు నిజంగా తప్పు చేయకపోతే కలుగలమ్మ కాడికి వస్తావా లేదా నువ్వు నమ్మిన పాతూరు పోలేరమ్మా నీ పోలేరమ్మా మా గల్ లో పోలేరమ్మ మీ మేము వస్తాం రా ప్రమాణం జీ సిద్ధమ్మా దేనికైనా సరే సిగ్గు లేకుండా డ్రెస్ మీట్లు పెట్టి ఇంకా ఇంకా మోసం చేస్తున్నావు ఇంకా జనాలు మోసం చేస్తున్నావు ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా దీని వెనక ఇంకా పెద్ద కుట్ర ఉంది మీకు తెలియని కుట్ర లక్ష్మీశ్రీధర్ రెడ్డి నుంటారు మీరు ఈ పైలట్ ప్రాజెక్టు అమృత పథకం కాంట్రాక్టు దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లు చేయించుకున్నారు ఏం చేశారు అయ్యా కావిల ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు పైలాను కొట్టిన దాని మీద కాదు ఆయన కేసు పెట్టాల్సింది నువ్వు ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నేను నర్శిస్తారు కృష్ణారెడ్డి గారు ఇది వాస్తవం దీని వెనక ఎంత కుట్రందో అన్ని బయటికి తీయండి సాక్షాత్తుల సహా వెలిగి తిండి వాస్తవాలు వస్తాయి ఈయన కోటరీకి ఎందుకంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయన బినామీ ఇదే లక్ష్మీశేధర్ రెడ్డి ఇదే ప్రతాప్ రెడ్డి బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్షాత్తుల సహా వస్తే బయటికి కర్ణాటక రిజిస్ట్రాఫేషన్ అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి నేను చెప్తాను నా వాస్తవాలు కాదని సేద్రెడ్డి చెప్పమను దాగోనా చెప్పమను దీని వెనక ఎలా ఉంది ఏంది అనేది కూడా చూసుకోమని చెప్పి ఎందుకంటే ఉపరాష్ట్రపతి సింహపూరి ముద్దుబిడ్డ నాయుడు పాపం పేద సోదరులు అడగంగానే కావలి దాహత్తిది శాంక్షన్ ఇప్పించి ఆయన చేతుల మీదుగా చేస్తే పట్టణాభి శాఖ మంత్రులుగా ఆ రోజు ఉన్నాడు మంత్రిగా లోకేష్ బాబు ఆ రోజు మరి చేస్తే ఎంత నీచంగా మాట్లాడేవో కమ్మ సామాజిక వర్గాన్ని ఎంత ద్వేషించేవో నువ్వు ఏం చేసావనేది పబ్లిక్గా చెప్తాను ఈరోజు ఒక్క నీ పేరు లేదని కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కోల్చడం జరిగింది మమ్మల్ని అందరిని కూడా ఈరోజు దోషాలు చేసే ప్రతాప్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనే దానికి అన్ని చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం ఈరోజు బెయిల్ విషయంలో తనొక్కరికే బెయిల్ తెచ్చుకున్నాడు మిగతా వాళ్ళకి ఎవరికి రాలా ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగుతాడు వ్యక్తి రెడ్డి ఆలోచించండి మనుషుల్ని ఎలా వాడుకొని వదిలేస్తాడో మన్నమాల సుకుమార్ రెడ్డి ఏ విధంగా రేత్రి అనుక పొగలనక కష్టం చేసాడు ప్రతాపిరెడ్డి కోసం కానీ ఏది చేసినా తూచా తప్పకుండా కావలి ప్రజలకి మేలు చేయాలా మంచి చేయాలా చేసే దాంట్లో భాగంగా ముందుకు పోవాలని చెప్పి నేను తప్పితే నేను ఎప్పుడు చెడును ప్రోత్సహించాలా తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపం ఆ తిరువేది ప్రసాద్ టెంటే ఈయన అలాగా ఆవేశపాడు అతను కూడా పాపం అతనికి సంబంధమే లేదు పాపం అతను రాను కూడా అలా పార్టీలో రా అన్యాయంగా అతని మీద పాపం అతను దేశమే ప్రమాణం చేయించారు ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఏమన్నా పోయి ఆ ప్రెస్ మీట్ పెట్టారు సిగ్గు లేకుండా వాళ్ళన్నా పోయి ఏమైనా చేయొచ్చుగా వాస్తవాలు తెలుసుకోండి నాయన నాయకులారా కార్యకర్తలారా ప్రతాపరెడ్డి నైజం ఏందో ఒక్కసారి ఆలోచించండి కావలి ప్రజలారా కావలి ప్రజలారా ఆలోచించండి ప్రతాపురెడ్డి నైజం ఆలోచించండి వాడుకోవడం వదిలేయడం ఈజెంట్ త్రూ ఎలా ప్లాన్ వేసుకుంటారు ఇద్దరు ఇద్దరు కూర్చుంటారు ఇంట్లోనే ఇద్దరు సెట్ చేసుకుంటారు ఒకనేమో బలకడు బ్రహ్మాండంగా మనకు బండ్ వాళ్ళేమో ఆమె దగ్గర ఇది ఇస్తుంది తెలివిగా ఏందనా ఇదంటే ఆయన పడిచుకోబల నువ్వు పని చేయండి మనకు మనకు పెట్టేస్తాడు నా మీద నీకు చెప్తాడు నీ మీద నాకు చెప్తాడు నా మీద నీకు చెప్తా నా పక్కనే ఉన్నాడు సీను సాక్ష్యం చరిత్రలకు సాక్ష్యం ఇదిగో ఆ మా వాడు సురేష్ బాబు సీట్ లా వాడిని పిలిచి ఏం చెప్పాడు నాకు వాడికి కూడా పెట్టేశాడు ఇటీవల కాలం అయ్యా కోటి రూపాయలు అవాలని చూపిస్తా ఒక్కోటికి సంవత్సరానికి మీరు సుఖమాడి నుంచి వచ్చి ఇది ఎందుకు పెడతానంటే నువ్వు ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నా మీద విష ప్రచారం చేస్తానే ఉన్నావు నాకంట ఆయన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నేను మనుషులకిచ్చి ఆయన మనుషులందరూ నేను ఆకట్టుకోనందరినీ ఏడెవరూ డబ్బులు వచ్చివాళ్ళు లేరాయా మన మల్సుకుమారి రెక్కల కష్టం రేతి రిపోర్ సర్వీసు చేసిన మంచి కోసం వస్తారు నా వెనక తప్పితే నా వెనక డబ్బు నీలాగా అర్ధబలము నీలాగా రెండు వేల కోట్ల ఆస్తులు నీకు బెంగళూరులో ప్యాలెస్లో నాకు లేవు నాయనా ప్రతాప్ రెడ్డి తెలుసుకో మాట్లాడేటప్పుడు నైతిక విలువలు దిగసారి ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పిన ప్రతి మాట చెప్పిన ఐదు నిమిషాల్లో నాకు చేస్తా ఉంది నీ సిగ్గ తప్పు చేసావు పైలాన్ని కూల్చావు నువ్వు విలేకరుల మోసం చేసావు ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పావు ఇక్కడే కూర్చోండి విలేకరులందరూ అందరిని ఏకం చేసావు ఇళ్ళ పట్టాలు ఇప్పించావా విలేకరులకి అది కూడా మోసం చేసావు లాస్ట్కి ఆ రోజే చెప్పాను నేను పాత నాగేశ్వరరావు గారు కూర్చోబెట్టుకుని ఇంట్లో స్క్రిప్టులు రాసుకొని రాసుకొని మోసం చేసావు ఆడ మోసమే ఈ రోజుకి అదే పరిస్థితి నీ ఇంట్లో కూర్చొని బెహరా నారాయణ అనిలు ఇదే కొండయా బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపసుకుని నూట యాభై కోట్ల రూపాయలు బేద రవిచంద్రకి టికెట్కి పోతున్నాం అని చెప్పి ఒక ప్రచారం చేయించు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయిన ప్రచారం చేయించు సంతోషమే నువ్వు వెళ్ళేసావు నీకు నేను వద్దనుకున్నావు పార్టీని సస్పెండ్ చేయించు మోసం చేసావు నేను ఆడకపోతే నా సంకేతిగా నాకడమా ఆ తెలుగు శాఖ ప్రసాద్ చెప్పాడు నా బెల్లంతో ఎంపెనయా నా బెల్లంతో అని చెప్పాడు తెలుగు ప్రసాద్ పాపం ఆయన బెల్లం ఆయన బెల్లంతోనే పని సుకుమారితో ఏం పనయా నీక ఏం పనయా సుకుమారితో నా ఇద్దరు లేదు సుకుమారి సంకేత నాకడమా సిగ్గులే నిద్ర లేస్తే జాపం సుకుమార్ రెడ్డి సుకుమార్ రెడ్డి కరోనా కాలంలో కానీ ఎక్కడైనా సుకుమార్ రెడ్డి చేసిన సేవని గుర్తు చేసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా ఎందుకు చెప్తున్నానంటే నాయకుడు జైలు పోతా ఎమ్మెల్యే టికెట్ రాదని మా నెత్తిన మేము పోయాం కదా చెప్పాం కదా నాయకుడు జైలు పోతా ఎమ్మెల్యే టికెట్ రాదని మా నెత్తినేసుక మేము పోయి ఇచ్చాను పోయా కదా అది చెప్పాను కదా వీడియోలు ఇప్పుడు కూడా చెప్పన్నా నేను వారిచ్చా చెప్పా తర్వాత పోయా అప్పుడు కొట్టేస్తున్నాడు జరిగిన మాట వాస్తవం కొట్టించింది ప్రతాప్ రెడ్డి జర్నలిస్టులు అడ్డం పెట్టుకుని తమ సామాజిక వర్గాన్ని దూషించి వాళ్ళ మీద వ్యతిరేక ద్వేషం కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి ప్లస్ రాణి ప్రతాప్ కుమార్ మీరేమే కాదు చట్టం పేరు పెట్టారు నేను ఒప్పుకున్నా నేను జరిగింది కూడా చెప్తున్నా నేను పోలా తర్వాత నేను కొట్టిన తర్వాత పోయి అక్కడికి నేను చెప్తున్నా వాస్తవంగా మీరు పోయేటప్పుడు కొన్ని అందరు ఆడే ఉన్నారు మీరు మీతో పాటు అది మిగతా నిందితులు కేసులో ఏదైనా హెల్ప్ చేయబోతున్నారు నేనేమన్నా నేను ఒకటేనా మానవతా దృక్పథంతో ఆ విలేకరుల వరకు జైల్లో ఉండే విలేకరుల వరకు మానతా ధర్మం వాళ్ళకి సంబంధం లేదు అన్యాయంగా వాళ్ళని బలిపోతులు చేశాడు వాళ్ళ వరకు ఏదన్నా అతను కానీ బెయిల్ పట్టించుకోకపోతే నేను బెయిల్ తీసుకొస్తాను అంతలో సాయం చేస్తాల్ గా పోలీసులు బాబు మనం తప్పన ఒకటి రాజకీయాల్లో గారు నిజాయితీ గానే అతను ఉద్యోగం చేసి వెళ్ళిపోతే ఎందుకంటే అధికార పార్టీ కదమ్మా ఎవరైనా ఏం చేస్తారు చేయాల్సిందే ఎదిరిస్తే పోస్టులు ఉండవు మారుస్తారు ట్రాన్స్ఫర్ ఇవన్నీ తెలిసినాయి ఒప్పుకుంటున్నారు నేను తప్పు చేసిన దానికి ఈ రోజు జరిగిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ప్రతాప్ రెడ్డి ఆదేశాలకు మనం ఎదురు చెప్పినా తప్పని పరిస్థితి నాయకుడితో ప్రయాణం ఈ రోజు మేము శిక్ష అనిపిస్తున్నాం చాలు సంతోషం